Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గౌరీ నారాయణి నమోస్తుతే.
రామకృష్ణ సంఘానికి పదమూడవ సర్వాధ్యక్షులైన పూజ్య స్వామి రంగనాథానందజీ మహారాజ్ పంతొమ్మిది వందల ఎనిమిది డిసెంబర్ పదిహేనవ తేదీన జన్మించారు. ఆ సంవత్సరం అదే తేదీ మాతృమూర్తి శ్రీ శారదాదేవి జన్మదినోత్సవం కావడం విశేషం. శారదాదేవి సాక్షాత్తు దుర్గాస్వరూపిణి అని రంగనాథానందజీ మహారాజ్ విశ్వాసం. దాన్ని బలపరుస్తూ తనకు కలిగిన ఓ స్వప్న అనుభవాన్ని స్వదస్తూరితో ఆయన తన డైరీలో చాలా ఏళ్ల క్రితమే నమోదు చేశారు. రంగనాథానందజీ రెండు వేల ఐదు ఏప్రిల్లో మహాసమాధి చెందిన తరువాత వెలుగు చూసిన ఆ ఉదంతం వివరాలు. అద్వైతాశ్రమం మాయావతి, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూన్ రెండవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషములకు స్పష్టంగా ఒక కలగన్నాను. విశేష పూజ నిర్వహిస్తున్న ఒక ఆశ్రమానికి కొందరు సన్యాసి సోదరులతో కలిసి నేను వెళుతున్నాను. పూజా సామాగ్రి, పువ్వులు, నైవేద్యాలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. గురుదేవులు శ్రీరామకృష్ణులు, మాతృదేవి, స్వామీజీల చిత్తరువులు విడివిడిగా కొన్ని పూజాపాత్రలు ఆ పందిరిలోనే ఉన్నాయి. మాతృదేవి చిత్తరువుకు ప్రణమిల్లటానికి వెళ్ళాను. నేను ప్రణమిల్లిన మరుక్షణమే మాతృదేవి సజీవంగా చిత్తరువులో నుండి బయటకు వచ్చి నన్ను స్పృశించి ఇంకా పరిశుభ్రపరచని పూజాపాత్రలను పరిశుభ్రం చేయాల్సిందిగా చెప్పారు. ఆ తల్లి స్పర్శతో నా ముందు ఉన్నది చిత్తరువు కాదని ప్రేమాస్పదురాలైన సజీవ మాతృమూర్తి అని నేను గ్రహించాను. నా శరీరం ఆనందోద్వేగంతో జలధరించింది. ఆహా, ఏమి ఆనందం! నా తలను ఆ తల్లి ఒడిలో పెట్టి మళ్లీ ప్రణమిల్లి విలపిస్తూ, అమ్మా, రోజుకు ఒక్కసారైనా నీ ప్రేమాస్పద సజీవ స్వరూప దర్శనాన్ని కలిగించాల్సిందిగా వేడుకొన్నాను. అందుకు నా తల్లి అంగీకరించి వర్ణనాతీతమైన ప్రేమను వ్యక్తం చేస్తూ నన్ను తమ చేతుల్లోకి తీసుకున్నారు. తరువాత నేను పరమానందంతో పూజాపాత్రలను తోమటానికి వెళ్ళాను. ఇదే మాతృదేవి గురించిన నా మొదటి కల.